KCR కోటి ఎకరాల వ్యవసాయం, కాంగ్రెస్ కోటి అబద్ధాల మోసం, 1,00,000 కోట్లకు పెరిగిన తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తుల సంపద. ఇక చెప్పు ఇప్పుడు వాడు మూడు రంగుల జెండా పాట. మొత్తం మీద అన్ని లెక్కలు బయట పెట్టింది ఆర్బీఐ. ఏ చిన్న లెక్క కూడా దాచిపెట్టకుండా ఎంత శాతం పెరిగింది, ఏం కథ, ఏ రంగాలలో ఎంత శాతం పెరిగింది, విద్యుత్ రంగంలో ఎంత శాతం పెరిగింది, తలసరి ఆదాయం ఎంత, జిఎస్డిపి ఎంత, ఆ మొత్తం మీద ఇట్లాంటి లెక్కలన్నీ బయట పెట్టింది. ఉపాధి కల్పన ఎంత, నిరుద్యోగ శాతం ఎంత, నిరుద్యోగిత శాతం ఎంత తగ్గింది, ఈ లెక్కలన్నీ మొత్తం బయట పెట్టింది, తేట తెల్లం చేసింది, కుండ బద్దలు కొట్టింది ఆర్బీఐ అని చెప్పుకోవాలి. మొత్తం మీద ఏదైతే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వాళ్ళు ఓట్లు బొచ్చలో రాల్పించుకోవడం కోసం కాంగ్రెస్ నాయకులు మొత్తం మీద కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ KCRను బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి. ఇప్పటికి కూడా అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీది గదే పోకడా, బీజేపీ పార్టీది గదే పోకడా. ఏమన్నంటే KCRను టార్గెట్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయాలి, ఇంకా వేరే పని ఏమి లేదు వాళ్ళకి. ఇట్లాంటి సిచ్యువేషన్స్ మనం ఎన్నో చూసినాం. అలవి కానీ 6 గ్యారంటీలు ఇచ్చి వాళ్ళు ఓట్లు బొచ్చలో రాల్పించుకొని ఇలా అధికారంలోకి వచ్చి కూర్చున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది ఏందయ్యా అంటే మొత్తం మీద తెల్లముఖమైంది వాళ్ళది పరిస్థితి, ఆగమైంది. ఈ లెక్కలన్నీ బయటకు వచ్చినాక తెల్లముఖమైందని చెప్పుకోవాలి. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ది కానీ బీజేపీది కానీ ఇయ్యాల ముఖం ఎత్తుకోలేని పరిస్థితి, ముఖం ఎత్తుకొని తిరగలేని పరిస్థితి. వాళ్ళు ఏడాది పొద్దు నుంచి, ఏడాది పొద్దు అంటే నవంబర్లో మొదలు పెట్టినరా ఈ ప్రాపగండా. ఇక దానికి తోడు కోతి కొబ్బరి చిప్ప దొరికినట్లు మేడిగడ్డ బరాజు పిల్లర్లు ఏవైతే ఉన్నాయో పియర్స్ 2-3 పియర్స్ను పర్రెలు వస్తే అవిటిని కూడా వాడుకున్నారు. మొత్తం మీద అవి ఇవి అన్ని వాడుకొని ప్రజాకర్షణ హామీలు ఏవైతే ఉంటాయో అవి హామీలు ఇచ్చి అలవి కానీ ఉచితాలు ప్రకటించి అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పేసి ఇప్పటికి 4 గ్యారంటీలు అమలు చేసినామని చెప్పుకుంటా ఉన్నారు. 4 గ్యారంటీలు వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు 13 ఉన్నాయి. మరి ఆ 13 గ్యారంటీలలో 4 గ్యారంటీలు ఏవేవి అమలు చేసిండ్రో సీతక్క చెప్పాలి. సీతక్క చెప్పుకొస్తుంది కదా, చెట్టు పెట్టంగానే ఫలాలు ఇయ్యది అని చెప్పేసి. మరి చెట్టు పెట్టంగానే 100 రోజులలోనే చెట్టు పెరగది, 100 రోజులలోనే ఫలాలు రావని అప్పుడు తెలుసు కదా. అప్పుడు తెలిసే మీరు ప్రకటించిర్రా? అప్పుడు తెలిసే మీరు ప్రజలను మోసం చేసిండ్రా? చెప్పాలి కదా మరి సమాధానం. చెట్టు పెట్టంగానే ఫలాలు రావు అని చెప్పేసి ఈమె మాట్లాడుతుంది. అప్పుడేమో 100 రోజులలోనే అన్ని అమలు చేస్తాము, ఏ ఒక్క గ్యారంటీ అమలు చేయకపోయినా మమ్మల్ని అడుగుండ్రి, నిలదీయండ్రి, నలి బజార్ల నిలబెట్టి గల్లా బట్టి నిలదీయండ్రి, ఆ స్వేచ్ఛ ప్రజలకు ఉన్నది, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇలా చెట్టు పెట్టంగానే ఫలాలు రావు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్న మాట్లాడతాడు. ఎంత కండలు తిరిగినోనైనా పెళ్ళైనాక 6 నెలలకే పిల్లలు కనలేరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్న మాట్లాడతాడు. ఇక ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ చాలా చెప్తారు వీళ్ళు. ఇక సీతక్క మాట్లాడుతుంది, చెట్టు పెట్టంగానే ఫలాలు రావు అని చెప్పేసి మాట్లాడుతుంది. తెలియదా మరి 100 రోజులలోనే ఫలాలు రావు అని చెప్పేసి? 100 రోజులల్లా అన్ని గ్యారంటీలు 100 రోజులలోనే అమలు చేస్తామని చెప్పేసి బాకాలు కొట్టిర్రు, గప్పాలు కొట్టిర్రు, డబ్బాలు కొట్టిర్రు. మొత్తం మీద ఎంత పొడుగు పీకలు ఊదాలనో అంత పొడుగు పీకలు ఊదిండ్రు. ఇప్పుడేమో పిలుకున లెక్క వచ్చి మొత్తం మీద ఫలాలు రావు ఎంబటే, కొద్ది టైం పడుతుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అందుకే టైం తీసుకోండి, ఆగం కాకుండ్రి, ప్రజలు కంపల్సరీ ప్రజలని ఏ పిచ్చోళ్ళు ఎర్రోళ్ళు ప్రజలకు ఏం తెలియదు అనుకొని ఇలా అలవి కానీ హామీలను ప్రకటించి 100 రోజులలోనే అన్ని అమలు చేస్తామని చెప్పేసి. ఎందుకు ఎన్నికలు అయిపోయినాక గెలిచినాక కూడా సీతక్క చాలా సార్లు మాట్లాడింది, 100 రోజులు ఉన్నాయి కదా మాకు, ఇంకా 100 రోజులు ఉన్నాయి కదా అని. ఇయ్యాల మాట్లాడతారు, ఇంకా 5 ఏళ్ళు ఉన్నది కదా, ఇంకా 4 ఏళ్ళ పొద్దున్నది కదా, 4 ఏళ్ళలో అమలు చేస్తాం అంటే అధికారం కోసం ఎన్ని అబద్ధాలు ఆడాలను అన్ని అబద్ధాలు ఆడిండ్రని మీరే ఒప్పుకున్నారు అన్నట్టు. మొత్తం మీద 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు భర్తీ చేస్తామని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఇలా శ్రీధర్ బాబు మీడియాలకు మొత్తం మీద ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నాడు. సంవత్సరం లోపు కాదు ప్రకటిస్తామని చెప్పింది. మొత్తం మీద ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్ని ఖాళీలు 2 లక్షల ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను 5 ఏళ్లలో భర్తీ చేస్తామని చెప్పినాము, మీరే తప్పినట్టున్నారని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోనే ఆయన తప్పుదో పట్టిస్తా ఉన్నాడు. అంటే ఇక్కడ ఏదైనా మేనిఫెస్టోలో ప్రకటించిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే దాన్ని నమ్మొద్దు అని చెప్పేసి రాబోయే తరాలకు హింటిస్తా ఉన్నారు ఈ కాంగ్రెస్ నాయకులు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని చూస్తా ఉన్నారు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ఆగం చేయాలని చూస్తా ఉన్నారు అనేది అయితే ఇక్కడ క్లియర్ కట్ గా మనకు అర్థమైతా ఉన్నది. రైట్. ఇక 10 ఏళ్లలో పెరిగిన సాగు విస్తీర్ణం 231%, ధాన్యం ఉత్పత్తిలో 280% అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొన్న లెక్కలతోని సహా అన్నీ చెప్పినా ఏమేమి ఎంత ఎంత ఉండే ఏం కథ, సాగు విస్తీర్ణం ఉండే, సాగు విస్తీర్ణం ఎట్లా ఎట్లా పెరిగింది, 90 లక్షల ఎకరాలుంటే 2 కోట్ల ఎకరాలకు పెరిగింది సాగు విస్తీర్ణం. మొత్తం మీద ఇగో 90 లక్షల టన్నుల ధాన్యం అప్పుడుంటే 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. మొత్తం మీద ధాన్యం ఉత్పత్తి kcr హయాంలో తగ్గిన రైతు బలవన్ మరణాలు 84%. ఇయ్యల్ల సంవత్సరం లోపు 625 మంది జీవి తీసుకున్నారు. రైతు బలవన్ మరణాలు పోయిన తాపలు తగ్గిపోయిన 84% తగ్గింది, మామూలు ముచ్చట కాదు. అంటే ఇక్కడ ఒక రైతుకు వ్యవసాయాన్ని పండుగ లెక్క మార్చి చూపెట్టిండు kcr అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు వాడు మేధావులు సన్నాసులు ఏమో అంటే లెక్కలు తెలుసుకోకుండా గుడ్డుగురాల పండ్లు తోమినట్టు మొత్తం మీద ఇగో మేమట్లా మేమట్లా మేము ఇట్లా, kcr అట్లా చేసిండు, kcr ఇట్లా చేసిండు, గివి చెప్పుండ్రి, గివి చెప్పి ముంగడికి సాకుంటా మీతోనైతే ఇట్లా చేసి చూపెట్టుండ్రి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది జనాలు ఇలా తెలంగాణ పల్లెలల్లా. రైట్. 74.80% తెలంగాణలో అన్ని పంటల సాగు విస్తీర్ణంలో పెరుగుదల. ఇక 10 ఏళ్లలో పంట ఉత్పత్తుల విలువ 6.69 లక్షల కోట్లు. kcr పాలనలో కొత్తగా 156% పెరిగిన తెలంగాణ సాగునీటి పారకం. kcr సర్కారు అందించిన రైతు బంధు పెట్టుబడి సాయం 73,000 కోట్లు, 11 విడతలుగా 73,000 కోట్లు, ఒక్క విడత కూడా ఆగకుండా అంత క్లిష్ట పరిస్థితుల్లో ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందా, ఆర్థిక వ్యవస్థలన్నీ కుదేలవుతున్న నేపథ్యంలో కరోనా సమయంలో అంత పాండమిక్ సిచ్యువేషన్లో కూడా రైతు బంధు అటు కూడా అటు ఇటు లేటు కాకుండా వేసేసిండు kcr. ఇలా రైతు బంధు కోసం రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పంట పెట్టుబడి సాయం కోసం రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పంట పెట్టుబడి సాయం ఇదివరకు లేదు, కానీ ఇక రైతులు భూమి లేని వాళ్ళందరికీ 12,000 రూపాయలు, వ్యవసాయ కూలీలందరికీ 12,000 రూపాయలు ఇస్తామని అన్నారు. మొత్తం మీద దాన్ని ఇటువైపు మళ్లించిండ్రు. ఇక వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్లకు ప్రతి ఒక్కరికి 12,000 రూపాయలు ఇప్పిస్తామని అన్నారు. 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇలా విడతల వారీగా విడతకు 6,000, సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పేసి వ్యవసాయం భూమి లేని వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. డిసెంబర్ 28 లోపు ఆ పైసలు జమ చేస్తారట. మొత్తం మీద రైతు బంధు పైసలు ఏవయ్యా సారు అంటే సంక్రాంతి లోపు అంటారు. ఈ సంక్రాంతి లోపు వేసేది ఉంటే, సంక్రాంతి తర్వాత వేసేది ఉంటే 3 విడతలకు కలిపి ఎకరానికి 22,500 రూపాయలు వేయాల్సిన అవసరం ఈ సర్కారు మీద ఉన్నది. రైట్, ఆ వార్త అడగనబడతా ఉన్నది. 1,00,000 కోట్లకు పెరిగిన తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తుల సంపద, దశాబ్ది సాగు ప్రగతిని కండ్లకు కట్టిన రిజర్వ్ బ్యాంక్ నివేదిక. 6 దశాబ్దాల ఉమ్మడి పాలనలో కునారిల్లిన తెలంగాణ వ్యవసాయ రంగం, 10 ఏళ్లు రైతు కేంద్రంగా పాలన, kcr హయాంలో పండుగల సాగు, అబద్ధాలను ప్రచారంలో పెట్టి అన్నదాతను ఆగం చేసిన కాంగ్రెస్, తప్పుడు ప్రచారాన్ని పటాపంచలు చేసిన ఆర్బీఐ తాజా నివేదిక. ఆహార ఉత్పత్తుల్లో దేశంలోనే అగ్రగామిగా ఎదిగిన తెలంగాణ, సాగు విస్తీర్ణం 231%, ధాన్యం ఉత్పత్తి 280%. ఏడాది కాలంలో వ్యవసాయాన్ని ఆగం పట్టించిన కాంగ్రెస్ సర్కారు రైతు బంధుకు ఏకనామం, ధాన్యం కొనుగోలు ఆగభాగం, సరిపడా ఎరువులు, కరెంటు, సాగు నీళ్లివ్వలేక సతమతం, కాళేశ్వరంపై కక్షతో రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే కుతంత్రం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద రాష్ట్రం మీద పగబట్టిండ్రు, కాళేశ్వరం మీద పగతోని, kcr మీద పగతోని మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు వినియోగించుకోవద్దని చూసిండ్రు. కానీ అదే దిక్కైతా ఉన్నది. నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు అయితే ఇరిగేషన్ శాఖ అధికారులతోని ఆ నీళ్లు తోడిచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు ఇన్వాల్వ్ అయితలేరు, ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్వాల్వ్ అయితలేరు. ఎందుకు ఇన్వాల్వ్ అయితలేరు అంటే నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు అవుతుంది. ఇప్పుడు నీళ్లు తోడుకుంటే ఓ బాధ, తోడుకోకపోతే ఓ బాధ. ఏమన్నారు? కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు, కూలిపోయింది. మొన్న కదా, మొన్నగా వేములవాడల సభ పెట్టి వేములవాడ కాడికి పోయి ఆ సభకు కూడా వేములవాడ రాజన్న నిధులు వాడిండ్రట, పిలిస్తే పలికే రాజన్న నిధులే వాడిండ్రట. అసలు కాంగ్రెస్ సభకు గుడికి పోవాల్సిన నిధులు, గుడికి గుళ్ళె నిధులు వాడాల్సిన అవసరం ఏమున్నా చెప్పుండ్రుల్లా? గుళ్ళె నిధులు వాడిండ్రట కాంగ్రెస్ సభకు వేములవాడ రాజన్న సన్నిధిలో ఏర్పాటు చేసిన ఆయన మాట్లాడే సుభాషిత రత్నాల కోసం, ఆయన మాట్లాడే మొత్తం మీద సుప్రభాతం కోసం, ఇంకా అవి కూడా ఆ పేర్లు కూడా మాట్లాడద్దు పాపం, ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఆ పేర్లకు రేవంత్ రెడ్డి మాట్లాడే భాషకు పోలిక పెడితే ఇబ్బంది అవుతుంది. కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కుప్పగూలిందని చెప్పేసి మాట్లాడిండు కదా మొన్నటికి మొన్న, జనాలు ఎట్లా మర్చిపోతారు? మళ్ళీ ఇయ్యాల కాళేశ్వరం నీళ్లు తోడుకుంటే ఎట్లా తోడుతున్నావు సారు కాళేశ్వరం నీళ్లు, కాళేశ్వరం మొత్తం కుప్పగూలిందని చెప్పినామని చెప్పేసి ప్రశ్నించారా? ప్రశ్నించేటోళ్ళు అడుగుతారు కదా.
అందుకని గుట్టు చప్పుడు కాకుండా నీళ్ళు ఎత్తిపోయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ నీళ్ళు ఎత్తిపోయకపోతే మాత్రం రాబోయే కాలంలో, ఇది చలికాలం, ఇప్పటికే శివారు ప్రాంతాలలో తాగడానికి కూడా నీళ్లు వారానికి ఒకసారి వస్తలేవట. ఒకవేళ మీరు ఇట్లా నీళ్ళు ఎత్తిపోయకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి అని చెప్పేసి అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిండ్రు. అందుకనే నీళ్ళు ఎత్తిపోయాలి, నీళ్ళు తోడుకోవాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నదని తెలుస్తా ఉన్నది. మొత్తం మీద kcr హయాంలో కన్నుల పంటగా వ్యవసాయం ఉండే, ఇలా వ్యవసాయం పండుగ అన్నదాన్ని మళ్ళా దండుగ చేస్తా ఉన్నారు. 60 ఏళ్ళ ఇప్పుడు ఈ రైతు వేదికలు దండుగా దండుగా అని చెప్పిండ్రు, కానీ ఆ రైతు వేదికలు ఇప్పుడు అక్కర పడతా ఉన్నాయి వాళ్ళకి. ఇది ఎందుకు? బాధ ఉన్నప్పుడు దేవుని దగ్గరికి పోతామా? పోం కదా. బాధ లేనప్పుడు దేవుని దగ్గరికి పోతామా? పోం కదా. బాధ ఉన్నప్పుడే పోతాం. ఇప్పుడు రైతులకు బాధ వచ్చింది, ఆ రైతు వేదికలు ఉపయోగపడతాయి ఇవాళ. ఇగో ఇది పచ్చని పంట చేను పుట్ల కొద్ది వడ్ల రాశిని నవ్వుతున్న రైతును చూస్తే రోటి కపడతో రోతపాట బ్యాచ్ తట్టుకోలేకపోయింది. సాగు ఆగమైంది. kcr అన్నదాతల్ని పట్టించుకోలేదు, నమ్మండి, అంతా ధ్వంసమైపోయింది అంటూ హిప్నటైజ్ చేసేందుకు కాంగ్రెస్ శతవిధాలా ప్రయత్నించింది. అబద్ధాలన్నీ పేర్చి చేసిన గారడీని నమ్మి కాడిపడేసిన వాళ్ళు ఉన్నారు. పాల సముద్రమైనా సరే పగిలిపోవడానికి చిన్న చింతపండు ముక్క చాలదా? అమృత కలశాన్ని గరళమయం చేసేందుకు ఒక్క విషపు చుక్క చాలదా? ఇది కదా ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి ఇక్కడ ఒక స్టోరీ వచ్చింది. మొత్తం మీద స్టోరీ కాదు, ఇది నిజం, అక్షరాల సత్యం. ఇలా రైతు ఆగమైతున్నది వాస్తవం, రైతు అన్ని కోల్పోతున్నది వాస్తవం. 625 మంది రైతులు జీవిడిచిండ్రంటే ఈ ప్రభుత్వము రైతుల మీద ఎంత పాయిరం చూపెడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు ఈ సంవత్సరం పొద్దుల. రైట్? kcr దిద్దిన పాప వ్యవసాయానికి కితాబిచ్చి కాంగ్రెస్ రుద్దిన అబద్ధాలను ఎండగట్టి ఆర్బీఐ నివేదిక మొత్తం మీద ఎండగట్టింది ఆర్బీఐ నివేదిక. తెలంగాణ సాధించిన విప్లవం విలువేంతో ఇప్పటికైనా వెల్లడైందని సంతోషించాలనా? ఆ స్వర్ణ యుగాన్ని సత్తురే కోసం వదిలేసుకుని మోసపోయిన రైతును చూసి బాధపడాలనా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పాపం ఆగమైంది కథ అని చెప్పుకోవాలి. తెలంగాణ సాధించిన సాగు విప్లవం విలువెంతో ఇప్పటికైనా వెల్లడైందని సంతోషించాలన్నా అర్థమైతలేదని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మనకు కనబడతా ఉన్నది. ఇక ఇది ఈ నివేదిక ఏదో ఒక సంవత్సరం ముందు ఇచ్చిన బాగుంటుండే, ప్రజలు ఇంతగానో మోసపోకపోతుండే. కానీ ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ విధానాలు తప్పు, మోసం అని చెప్పేసి ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు ఇప్పటికైనా ఒక నివేదిక వచ్చింది. అది సంతోషించాల్సిన ముచ్చట.